Hi viewers, welcome to Daily Wear Sarees. తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా మనం వీడియోస్ పెడుతూ ఉంటాం కాబట్టి మీకు అప్డేట్ అవుతూ ఉంటుంది. అలాగే ఈ రోజు మనం డైలీ వేర్ జార్జెట్లో కలర్స్ చార్ట్ చూడబోతున్నాం అనమాట. ఎక్కువగా నేను ఏంటంటే సింగిల్ కలర్ అనేది ఒకటి తీసుకొస్తున్నాను. ఇప్పుడు అలా కాకుండా దీంట్లో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. స్క్రీన్ మీద మేము 3 నెంబర్స్ ఇచ్చాం కదా, 3 నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే మీరు వాట్సాప్ చాట్ చేయొచ్చు. అన్ని నెంబర్స్కి దయచేసి మెసేజెస్ అయితే పెట్టకండి, కన్ఫ్యూజ్ అవుతున్నారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్కి మీరు గూగుల్ పే are PhonePe చేస్తే కనుక సరిపోతుంది. ఓకే, ప్రతిసారికి మేము నంబర్ ఇస్తాం. నంబర్తో సహా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని ఆ స్క్రీన్ షాట్ మీకు నచ్చిన నెంబర్, ఇక్కడ 3 నెంబర్స్ ఉన్నాయి కదా, 3 నెంబర్స్ దేనికైనా పెట్టి ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము పక్కన పెట్టండి అని మెన్షన్ చేసిన వాళ్ళకి మాత్రమే మేము శారీస్ పక్కన పెడుతున్నాం. జస్ట్ క్యాజువల్గా అడిగిన వాళ్ళ కోసం మేము పక్కన పెట్టట్లేదండి. ఒకవేళ ఉంటే ఉంది అని చెప్తున్నాం. మీ లోపు ఎవరైనా దానికి పే చేసేస్తే కనుక సేల్ అయిపోతుంది. కాబట్టి పక్కన పెట్టండి అని అంటే మాత్రమే మేము పక్కన పెడుతున్నాం. ఇది శారీ నెంబర్ 1. ఇప్పుడు ఈ శారీ అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మాకు ఇన్స్టాగ్రామ్ కూడా ఉందండి, సేమ్ నేమ్ మీద. మీరు ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వచ్చు. అక్కడ కూడా మనం డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్ని కూడా కొత్త కొత్త కలర్స్ అండ్ కొత్త డిజైన్స్ అన్ని కూడా పెడుతున్నాం. ఈ శారీ వచ్చేసి మనకి వంగ పువ్వు రంగు కలర్లో ఉందండి. ఫస్ట్ మీరు శారీ ఎంత చూడండి, చూసిన తర్వాత మీకు శారీ ఎలా ఉంటుంది అనేది అర్థమవుతుంది. అలాగే ఈ శారీస్కి సంబంధించి ఫొటోస్ కూడా మా స్టేటస్ ఏదైతే ఉందో వాట్సాప్ స్టేటస్లో మేము పెడుతున్నాం కాబట్టి మీరు అక్కడ కూడా చూడొచ్చు. శారీ మొత్తం ఒకసారి అయితే ఒక లుక్ వేశారు కాబట్టి నేను దగ్గరగా వచ్చి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వంగ పువ్వు రంగు మీద వైట్ కలర్తో చక్కగా ప్రింటెడ్ మోడల్లో డిజైన్ అనేది స్మాల్ డిజైన్ ఇచ్చారు, వితౌట్ బోర్డర్స్లో ఇచ్చారు. ఈ శారీకి పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంది. ఓకే, ఈ స్టైల్లో మనకి పళ్ళు అనేది వచ్చింది. అలాగే ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి శారీ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్లో, మెయిన్ కలర్ ఉంది కదా బ్యాక్గ్రౌండ్లో, మీకు వైట్ కాకుండా బ్యాక్గ్రౌండ్లో ఉన్న కలర్, ఆ కలర్లో మనకి బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. అన్ని శారీస్కి కూడా మనకి బ్యాక్గ్రౌండ్ కలర్ మెయిన్ కలర్ ఏదైతే ఉంటుందో ఆ కలర్లో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. ఇప్పుడు శారీ నెంబర్ 2 చూద్దాం. శారీ నెంబర్ 2 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది మర్చిపోవద్దు. ఇది శారీ నెంబర్ 2. మనకి ఇది లైట్ పింకిష్ కలర్ లో వచ్చినటువంటి శారీ అండి. నంబర్తో ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ తీసుకుంటే కనుక మేము కూడా కలర్స్ అనేది మీరు మిస్ అవ్వకుండా ఏ కలర్ అయితే అడిగారో ఆ కలర్ ని మేము మీ పేరు మీద పక్కన పెట్టేస్తాం. శారీ మొత్తం ఒక్కసారి అయితే చూసుకోండి ఎలా ఉంది అనేది. జస్ట్ కలర్ మాత్రమే చేంజ్. నేను కట్టుకున్న శారీ ఎట్లా అయితే ఉంటుందో లుక్ అనేది మీకు అర్థమైపోయింది కాబట్టి జస్ట్ మీరు కలర్స్ మాత్రం సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఈ శారీకి పళ్ళు కూడా మనకి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు చెప్పాను కదా, శారీ కలర్ ఏదైతే ఉంటుందో ఆ కలర్, అదే కలర్ లో మనకి ఇట్లా ప్లెయిన్ లో వచ్చింది. సెల్ఫ్ డిజైన్ వచ్చింది, టోటల్ ప్లెయిన్ ఏం కాదు, సెల్ఫ్ డిజైన్ లో వచ్చింది. శారీ లుక్ అయితే మాత్రం మీకు ఇలా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ నేను మీకు శారీ నెంబర్ 3 చూపిస్తాను.
శారీ నెంబర్ 3, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో వచ్చిందండి శారీ అయితే. మనకి శారీ మొత్తం మీరు లుక్ వైజ్ ఇలా చూడొచ్చు, మొత్తం కింద వరకు కూడా చూడండి ఒకసారి డిజైన్ ఎలా ఉందనేది మీకు అర్థమవుతుంది. శారీ మాత్రం చాలా కలర్ఫుల్ గా ఉంది. ఇంతకు ముందు చూసిన శారీ లాగానే పళ్ళు అనేది సేమ్ యాజ్ it is ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా మీకు కింద కనిపిస్తుంది కదా కొంచెం, ఆ కలర్ లో మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. ఓకే, శారీ కూడా ఒక్కసారి మీకు దగ్గరగా చూపిస్తాను. ఒక డిఫరెంట్ గ్రీనిష్ బ్లూ మిక్స్ ఉంటుంది అనమాట, అంటే లక్స్ గ్రీన్ కలర్ అనుకోండి ఆల్మోస్ట్ ఆ టైప్ లో ఈ కలర్ అనేది ఉంది. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. శారీ నెంబర్ 4, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. అలాగే ఈ శారీలో కనకాంబరం కలర్ కనిపిస్తుందండి మొత్తం శారీ అంతా. అంటే ఇక్కడ మనకి పళ్ళులో ఇచ్చారు బ్లౌజ్ అనేది, అందుకనే మీకు కొంచెం ఎక్కువ నేను శారీ మొత్తం చూపించలేకపోతున్నాను, ఎందుకంటే ఈ పళ్ళు మీకు కనిపించాలంటే నేను ఇక్కడ వరకు పెట్టుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత కింద ఏదైతే కనిపిస్తుందో కలర్, ఇది మనకి బ్లౌజ్ కలర్ అన్నమాట. ఇది బ్లౌజ్ పార్ట్, ఇది మనకి పళ్ళు. ఒకసారి చూపిస్తా చూడండి క్లియర్ గా, ఇది మనకి పళ్ళు. అలాగే దీనికి సంబంధించినటువంటి స్నాప్స్ చూడాలి అనుకుంటే మాత్రం మా స్టేటస్ ఉంది కదా, వాట్సాప్ స్టేటస్, అందులో మీకు క్లియర్ గా ఉంటాయి. అలాగే పార్సెల్ ఓపెన్ చేసేటప్పుడు తప్పకుండా వీడియో తీసుకోండి, అది కూడా ఎడిటింగ్ లేకుండా సింగిల్ వీడియో ఉండాలి. At the same time Google Pay and PhonePe మాత్రమే మనకు ఉంది అండి. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ లేవు కాబట్టి దయచేసి అవి ఎవరు కూడా చేయొద్దు. పే చేసిన తర్వాత ఆ స్క్రీన్ షాట్ మళ్ళీ మా వాట్సాప్ నెంబర్కి పెట్టినట్లయితే మాత్రమే మీ ఆర్డర్ అనేది మేము కన్ఫర్మ్ చేస్తాం. అడ్రస్ కూడా కొంచెం దయచేసి క్లియర్గా ఇవ్వండి. సగం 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 అడ్రస్ అక్కడొకటి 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 ఇవ్వడం వల్ల మేము మీకు ప్యాక్ చేయడం అనేది లేట్ అయిపోతుంది. ఓకే, నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దాం. శారీ నెంబర్ 5, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే ఈ శారీ కలర్ కాంబినేషన్ చూడండి, లైట్ ఒక డిఫరెంట్ బ్లూయిష్ కలర్ అనమాట. డార్క్ బ్లూ కాకుండా కొంచెం లైట్ బ్లూయిష్ కలర్ వచ్చింది. శారీ మొత్తం చూడాలి అంటే నేను బ్యాక్ సైడ్ వెళ్తున్నాను, కొంచెం వెనక్కి, మీకు క్లియర్ గా శారీ అంతా కూడా కనిపిస్తుంది. నేను కట్టుకున్న శారీ ఎలా అయితే ఉంటుందో లుక్ అనేది సేమ్ అదే లుక్ వస్తుంది, కాకపోతే జస్ట్ కలర్ మాత్రమే మనకి చేంజ్ అవుతుంది. ఇదిగోండి ఇక్కడ మనకి పళ్ళు పార్ట్. ఓకే, పళ్ళు కనిపించింది కదా. అండ్ బ్లౌజ్ బ్లూ కలర్ లో కొంచెం ప్లెయిన్ కాన్సెప్ట్ లాగా ఉంది, కానీ లాంగ్ నుంచి చూడడానికి అది మనకి సెల్ఫ్ డిజైన్ లో వచ్చింది. తప్పకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి. అలాగే ఏమైనా మా సర్వీస్ కి సంబంధించి ఏదైనా మిస్టేక్స్ ఉంటే కనుక మీరు చక్కగా మా వాళ్ళకి ఒకసారి మెసేజ్ పెట్టండి. వాళ్ళు కనుక రెస్పాండ్ అవ్వకపోతే మీరు పబ్లిక్ లోని కమెంట్ చేస్తే కనుక ప్రతి ఒక్క పబ్లిక్ లో చేసిన కమెంట్ కి రిప్లై ఇచ్చేది నేనే కాబట్టి నా దృష్టి వరకు వస్తుంది. నాకు తెలిసి మా పిల్లలు ఇప్పుడు కొత్తగా వచ్చిన టీం అంతా ఫాస్ట్ గానే మీకు అందరికీ కూడా రిప్లై ఇస్తున్నారు. అండ్ మా సర్వీస్ కూడా ఫాస్ట్ గానే వస్తుందని చాలా మంది కాంప్లిమెంట్స్ కూడా వస్తున్నాయి. కాకపోతే మన ఫొటోస్ పెట్టడానికి మన స్టేటస్ మొత్తం పెద్ద ట్రైన్ బోగిల్లాగా వెళ్ళిపోతుంది కాబట్టి నేను కాంప్లిమెంట్ ఏదైతే మనకి ఇస్తున్నారో శారీస్ బాగున్నాయి అని చెప్పేసి అవన్నీ కూడా పెట్టడానికి కుదరట్లేదు. అదన్నీ కలిపి నేను ఒక వీడియో చేయడానికి ట్రై చేస్తాను. మీ వాల్యుబుల్ కమెంట్ని కూడా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. ఇంకొక శారీ చూపిస్తాను నేను మీకు.
శారీ నెంబర్ 6. ఇందులో మనకి నార్మల్గా అయితే 4 colours, 6 colours and 8 colours వస్తాయండి. కానీ ఇక్కడ ఏంటంటే మనకి 7 కలర్స్ మాత్రమే ఇచ్చారు. 8th colour లాగా ఒక కలర్ ఇచ్చారు, కానీ ఇది ఒకటే ఒక శారీ ఇచ్చారనమాట. ఒకటే శారీ వచ్చింది. మిగిలిన అన్ని కూడా మనకి 7-8 సెట్స్ వరకు వచ్చాయి. కాబట్టి ఆ ఒక్క శారీని మనం చూపించి అందరికీ not available not available అని చెప్పే బదులు అసలు ఆ శారీని తీసి పక్కన పెట్టేద్దామని చెప్పేసి మేము ఆ శారీ 8th number sari చూపించట్లేదు. 7 కలర్స్ మాత్రమే చూపిస్తున్నాం అనమాట. ఓకే, ఇది వచ్చేసి మనకి ఏం కలర్ ఇది? సపోటా కలర్. ఓకే, చీకు కలర్ వచ్చిందండి, సపోటా కలర్ అనమాట. పర్ఫెక్ట్ గా ఏం కలర్ మ్యాచింగ్ చెప్పాలి అనేది కూడా నాకు అర్థం కావట్లేదు. కొంచెం ఇంగ్లీష్ కలర్ కాన్సెప్ట్ ఉంటాయి కదా, ఆ టైప్ లో వచ్చింది శారీ. కానీ కట్టుకుంటే మాత్రం శారీ చాలా చాలా డీసెంట్ గా ఉంటుందండి, చాలా స్టైలిష్ గా కూడా ఉంటుంది. మనకి నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను, ఇంగ్లీష్ కలర్స్ లో కొన్ని కలర్స్ చాలా బాగుంటాయండి. చూసేదానికన్నా కూడా మనకి శారీ కట్టుకుంటే లుక్ అనేది టోటల్ గా చేంజ్ అయిపోతూ ఉంటుంది అని చెప్తూ ఉంటాను కదా. ఆ టైప్ శారీస్ లో ఇది ఒక కలర్. దీని తర్వాత నేను చూపించే కలర్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్ కలర్ అన్నమాట. మొత్తం వీడియో ఎండింగ్ వరకు చూసి శారీస్ కలెక్షన్ ఎలా ఉంది అనేది మాత్రం మీరు మర్చిపోకుండా చెప్పండి. ఓకే, కమెంట్స్ లో. నేను నెక్స్ట్ ఇంకో శారీ చూపిస్తాను. శారీ నెంబర్ 7 చెప్పడానికి కూడా బాగుందండి. శారీ నెంబర్ 7 తప్పకుండా నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మిస్ అవ్వద్దు. అలాగే మీకు పార్సిల్ ఫోటో పెడతాం కదా, ఆ పార్సిల్ ఫోటో సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే అండి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మాకు bulk messages and bulk videos అన్నీ ఫోన్ స్టోరేజ్లోనే ఉంటాయి కాబట్టి ఫోన్ హ్యాంగ్ అయిపోయి మీకు ఫాస్ట్గా రిప్లై ఇవ్వలేకపోతున్నాం. అందుకనే ఒక 2 days 3 days మనకు వచ్చే మెసేజెస్ని బట్టి, ఆ నెంబర్స్ని బట్టి మేము కొంత స్టోరేజ్ క్లియర్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మీకు ఏదైతే పార్సిల్ ఫోటో పెడతామో అది మిస్ అవ్వకుండా మీ పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయ్యి శారీ బాగుంది అనుకునే వరకు కూడా మీరు దాన్ని జాగ్రత్తగా పెట్టుకోండి. ఓకేనా? శారీ చూడండి, ఇది మనకి grey and light blue colour mix అయితే ఎలా ఉంటుందో ఆ కలర్ వచ్చింది. ఇంకా మీకు క్లియర్ గా శారీ కలర్ కావాలి అంటే మీకు స్టేటస్ లో స్నాప్ ఉంటది కాబట్టి మీరు అక్కడ చూడొచ్చు. ఈ శారీకి మనకి పళ్ళు అనేది ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు అండ్ బ్లౌజ్ ఈ కలర్ లో వచ్చింది. ఎండింగ్ వరకు వీడియో చూసిన వాళ్ళందరూ కూడా దయచేసి అందరూ కూడా చక్కగా లైక్ కొట్టినట్లయితే కనుక ఈ సారీస్ ఈ వీడియో ఏదైతే ఉంటుందో ఇంకొంతమందికి రికమెండెడ్ లోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ ఇంకొంచెం దగ్గరగా చూపిస్తున్నాను, చక్కగా చూసి మీరు శారీస్ తీసుకోండి. స్టేటస్ లో కూడా శారీస్ ఫోటో పెడతాము. వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, మన కలెక్షన్ ఎలా ఉంది అనేది చెప్పండి. అలాగే మా ఇన్స్టాగ్రామ్ ని కూడా ఫాలో అయ్యారనుకో ఇంకొన్ని డిఫరెంట్ డిజైన్స్ అనేది చూడొచ్చు. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైవ్ చేయడానికి కూడా ట్రై చేస్తాను, అంటే టైం సెట్ అవ్వట్లేదు మనం ఆర్డర్స్ తీసుకోవడానికి, కొంచెం ఫాస్ట్గా మనం పార్సిల్స్ చేయడానికి, ప్యాక్ చేయడానికి టైం సరిపోక నేను కూడా ఇన్వాల్వ్ అవ్వాల్సి వస్తుంది. అందుకని నేను ఎక్కువ వీడియోస్ చేయలేకపోతున్నాను. తప్పకుండా లైక్ చేయండి. Love you all, thank you.